బుడమేరు వరద బాధితులను ప్రభుత్వం ఆదుకోవాలని విజయవాడ సింగ్నగర్ లెనిన్ సెంటర్ వద్ద సీపీఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో విజయవాడ సీపీఐ నగర కార్యవర్గ సభ్యులు భాస్కర్రావు పాల్గొని వరద బాధితులు మద్దతుగా నిలిచారు. అయితే గత కొన్ని రోజులుగా ఎన్యుమరేషన్ల విషయంలో అవకతవకలు జరిగాయని, వరద బాధితులకు పూర్తి స్థాయిలో ఎన్యుమరేషన్ అందలేదని భాస్కర్రావు మండిపడ్డారు. అయితే వరద బాధితులకు అందించవలసిన సహాయం ప్రభుత్వం ఎందుకు నిర్లక్ష్యం వహిస్తుందో అర్థం కావటం లేదని భాస్కర్రావు ఆరోపించారు. అయితే ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వరద బాధితులకు రావాల్సిన ఎన్యుమరేషన్ని, నష్టపరిహారాన్ని తక్షణమే అందించే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. అయితే కలెక్టర్ ఆఫీసు వద్ద వరద బాధితులు బారులు తీరుతున్నా సరే అధికారులు ఏమాత్రం పట్టించుకోవటం లేదని ఆయన ఆరోపించారు. ఇప్పటికైనా వరద బాధితులను ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
మాట్లాడుతున్నాము. మాది ఇన్- ఆ, సొంత ఇల్లులు కింద ఉన్నాయి. అన్ని ఎంక్వైరీలు చేసుకొని కూడా ఫోటోలు తీసుకొని ఉండి ఆ, వెళ్ళినా కూడా మాకు పేర్లు రాలేదు, మాకు డబ్బు మాకు డబ్బులు పడలేదు. ఏమన్నా అంటేనో అక్కడికి వెళ్ళండి, ఇక్కడికి వెళ్ళండి, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళండి, ఇక్కడ ఉమా గారి ఆఫీస్కి వెళ్ళండి, అన్ని చోట్ల పెట్టాము, పేరు రాలేదు. అన్ని చోట్ల పెట్టాము, వస్తాయి వస్తాయి వస్తాయి. ఇప్పుడు దాకా మేము తిరిగిన సచివాలయం లేదు. ఆ సచివాలయం చుట్టూ తిరుగుతుంటాము తిరుగుతున్నాము, అన్ని పెట్టుకుంటున్నాం, మళ్ళీ పెడుతున్నాము. అది మా పేరు రాలేదు. మా అకౌంట్లు అన్ని చెక్ చేసుకుంటున్నాం. ఈ ఇంకా మ- అసలు అన్ని కోల్పోయి రూపాయి లేని, జీరో లేని పరిస్థితిలో మేము ఆ ఈ చుట్టూ తిరగాలి. కాగితాలకు కూడా మనీ లేని పరిస్థితిలో మేము ఉన్నాము. ఇప్పుడు మేము కోల్పోయిన ఒక లక్ష, లక్షన్నర అలాంటి ఆ, సామాన్లు కోల్పోయినా కూడా వీళ్ళు ఇచ్చేది ఏదో కొంచెమైనా ఇచ్చేదైనా మాకు కొంచెం ఊరటన కలిగిస్తుందని మేము తిరుగుతున్నాము. ఎవరికి ఇల్లు ఉన్నాయో అసలు ఎంక్వైరీ చేపించండి, ఉన్నాయా లేవా అని చూడండి. చూ ఉంటేనే ఇవ్వండి, లేకపోతే మేము మిమ్మల్ని అడగము. ఉన్నాయి ఎంక్వైరీ చేపించండి. సచివాలయ సిబ్బందులు వచ్చారు, ఫోటోలు తీసుకున్నారు, అన్ని తీసుకున్నారు. అన్ని తీసుకున్నప్పుడు కూడా మా పేరు, మా ఇంటి ఆ, ఇంటి పేరు మున్సిపాలిటీలో కూడా చెక్ చేపించుకోండి. ఎంత బాధ కలుగుతుందంటే సామాన్లు అన్ని కొట్టుకుపోయినాయి, గ్యాస్ స్టవ్లతో సహా అన్ని వండుకోవడానికి కూడా ఇబ్బందిలో ఉన్నాం మేము. అలాంటి ఇబ్బంది పడుతున్నా ఉన్నప్పుడు కూడా ఈ రాకపోతే ఇంకా ఎంత బాధ కలిగిద్దండి. అన్ని చోట్ల పెట్టాము, రాకపోతే ఎలాగ అందరికి పడుతున్నాయి. పడ్డా వాళ్ళకి వాళ్ళు వచ్చి చెప్తున్నప్పుడు ఇంకా మేము ఇబ్బంది స్ట్రెస్ కి ఫీల్ అయిపోతున్నాము, ఎందుకు మాకు పడట్లేదని. మరి ఇది పక్షపాతమా ఏంటా అనేది మాకు అర్థం కావట్లేదు. కొంచెం మీరే ఆ, మాకు సహాయం చేయండి. మాకు మనీ పడేటట్టు చూడండి. మీరు మాకు ఊరికే ఇవ్వద్దు. మా ఇల్లు ఉన్నాయా మునిగినాయా ఎంక్వైరీ చేసుకోండి. ఇప్పటికి కూడా ఉన్న ఎంక్వైరీ చేసుకొని ఇవ్వండి. ఎంక్వైరీ లేకుండా ఇవ్వద్దు, ఎంక్వైరీ చేసుకోండి.
నేను అపార్ట్మెంట్లో వాచ్మెన్ కింద చేస్తున్నాను. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి కార్లు ఉన్న వాళ్ళకి పడుతున్నాయి. అపార్ట్మెంట్ మన ఫస్ట్ ఫ్లోర్ అంతా మునిగిపోయింది, వాచ్మెన్కి అయితే పడలేదు. ఆ, అంత మునిగిపోయినా కూడా మాకు మంచి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము, వాలంటీర్లు వచ్చి అన్ని చేసుకున్నారు. అయినా మాకు రావట్లే పేరు, ఉన్న వాళ్ళ పేర్లే వచ్చినాయి. మరి మేము ఎట్టా బతకాలి? మాకు పిల్లలు ఉన్నారు. ఆ ఫస్ట్ ఫ్లోర్ అంతా మునిగిపోయింది, ఎన్నిసార్లు అని తిరుగుతాం? అసలుకే మన వరదలకి అన్ని డబ్బులు కూడా మన ఇదైనాయి. ఇప్పుడు ఈ రోజుల్లో మేము ఛార్జీలు పెట్టుకుని ఎట్టా బతుకుతామని అటు వెళ్ళాలంటే వంద రూపాయలు, ఇటు వెళ్ళాలంటే వంద రూపాయలు. వాలంటీర్లు అడుగుతుంటే చెప్పట్లేదు. వచ్చిందమ్మా మీ పేరు అన్నారు, లిస్ట్ చూపించట్లా. ఎన్ని రోజులు తిరుగుతామని చెప్పండి. ఇప్పుడు ఎటో నెల నెల పెన్షన్ ఇస్తున్నారు, వాలంటీర్లు ఉన్నారు కదా, వాళ్ళతో ప్రతి ఇంటికి సాయం చేయొచ్చుగా, తెలిసిందేగా. ఇప్పుడు అట్టే నెల నెల పెన్షన్ ఇస్తున్నారు పెద్దవాళ్ళకి, అట్టే వాలంటీర్ని పెట్టుకొని సాయం చేయండి డైరెక్ట్గా. ఈ బ్యాంకులన్నీ ఎందుకండి? ఆ బ్యాంకులకి వెళ్ళాలన్నా డబ్బులు అవుతున్నాయి. ఇప్పుడు ఇంట్లో పిల్లలకి తిండి పెట్టుకుంటామా, అటు ఇటు తిరుగుతామా, పనులు పోగొట్టుకుంటామా చెప్పండి.
ఏమని చెప్తున్నారమ్మా? ఎందుకు వస్తుందని చెప్తున్నారా?
రాలేదండి. వెళ్తే వస్తుంది మీ పేరు, ఉండండి టైం పట్టుద్ది అని అంటున్నారండి.
మీరు రాసిచ్చారా?
రాసి ఇచ్చామండి, వాలంటీర్లు వచ్చారు, రాసుకున్నారు, ప్రతి ఇంటికి వచ్చి రాసుకున్నారు. కానీ లిస్ట్లో పేరు లేదు, పేరు లేదు.
లేదు.
మళ్ళీ పీ చేసుకున్నారు కానీ వస్తుందనే చెప్తున్నారు.
మళ్ళీ ఇప్పుడు మీకు
కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి పెట్టా, బోండమ్మ గారి దగ్గర కూడా వెళ్ళాం, వస్తాయమ్మా వస్తాయమ్మా అని. అట్టగే ఎందుకంటే డైరెక్ట్గా వాలంటీర్లు ఉన్న వాళ్ళతో మాకు అందిస్తా ఇదే కదా.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో సింగ్నగర్ సిపిఐ కార్యాలయం వద్ద వరద బాధితులతో నష్టపరిహారం అందని బాధితులతో కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి దాదాపుగా ఇప్పటికీ నెలలో నెల రోజులైంది. వరద వరద ప్రళయానికి ప్రజలందరూ కూడా విలవిల్లాడిపోయారు, అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ సందర్భంగా ప్రభుత్వం మరి క్రింద ఫ్లోర్ వారి, గ్రౌండ్ ఫ్లోర్ వారికి పాతిక వేలు, అలాగే పై ఫ్లోరు, అలాగే ఆ పై ఫ్లోర్ వారికి పదివేల రూపాయలు అందరికీ ఇస్తాము, అందరికీ కూడా న్యాయం జరుగుద్ది, ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. అందరూ సంతోషపడ్డారు. ఏదో లక్ష రూపాయలు పోతే పోనీ కనీసం పాతిక వేల రూపాయలు వచ్చింది, దాంతో అన్న ఏదో ఒకటి మరమ్మతులు చేసుకుందామనే ఉద్దేశంతో ప్రజలు సంతోషపడ్డారు. చాలా మందికి అందలేదు. దాదాపుగా ఫార్టీ పర్సెంట్ అంటే నలభై పర్సెంట్ మాత్రమే బాధితులకు అందినాయి. మరి దాదాపు ఇక్కడ చూడండి, ఇక్కడే దాదాపుగా ఒక వంద మంది ఉన్నారు. ఇక్కడ ఇక్కడ వాళ్ళే, వీళ్ళకి ఎవరికి కూడా అందలేదు. మీరు వాళ్ళ మాటల్లో మీరే విందురుగానే మరి ఈ విధంగా వీళ్ళందరూ కూడా కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ రోజు ప్రదక్షిణాలు చేస్తున్నారు తప్ప ఎక్కడా ఏమీ జరగట్లేదు. ఏదో వెళ్తే కొంతమందికి జరుగుతూ ఉంది, జరిగిన వాళ్ళకు కూడా ఏదో క్లోజ్ అయిన బ్యాంకుల్లో పడతా ఉన్నాయి డబ్బులు. వాళ్ళు ఏమంటున్నారు, మీ బ్యాంక్ ఎప్పుడో, మీ అకౌంట్ ఎప్పుడో క్లోజ్ అయిపోయింది కాబట్టి దీనికి చాలా సవా లక్ష రూల్స్ ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ప్రజలు అటు తిరిగి ఇటు తిరిగి ఛార్జీలుగా అయిపోతున్నాయి, పనులు పోగొట్టుకుంటున్నారు. కాబట్టి ప్రభుత్వం ఎప్పటికైనా సరే మరి ఈ ప్రజల్ని ఆదుకోవాలని చెప్పి, ఈ యొక్క నష్టపరిహారం అందించాలని చెప్పి, ఈ బాధితులందరూ కూడా న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ యొక్క సెంట్రల్ ఎమ్మెల్యే గారు కూడా మేము చెప్పేది ఏంటంటే, మీ దగ్గర చాలా మంది వస్తున్నారు, మీరేదో రాసుకుని పంపిస్తున్నారు, అది కాదు కావాల్సింది, కార్యాచరణ కావాలి. వీళ్ళందరికీ దగ్గరుండి మీరు కలెక్టర్ గారితో మాట్లాడతారో, ముఖ్యమంత్రి గారితో మాట్లాడతారో, మీరు చర్యలు తీసుకుని వాళ్ళందరికీ నష్టపరిహారం చెల్లించాలి. లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీగా మీ యొక్క కార్యాలయం దగ్గర కూడా మేము నిరసన తెలియజేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి బాధితులు కూడా ఇప్పుడు చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా.